హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, నేనైతే ఈ వీడియోలో ఈ రోజున ఒకటి చూపించాలనుకుంటున్నాను. అది ఏంటనేది చూడండి, వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మా చెట్టు కింద కొబ్బరి బొండాలు ఎలా రాలిపోయినాయో, ఒక్క రోజులోనే అలాగా ఎక్కువగా రాలిపోయిందో ఇదే ఫస్ట్ సార్ అండి. ఎప్పుడన్నా ఎండాకాలం రోజుకు ఒకటి రెండు పడాయి, కానీ వాళ్ళైతే పది కాయల వరకు దొరికాయి. అదే ఎలా ఎందుకు రాలిపోయాయి అనేది మీకైతే చూపించేస్తాను. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి వీడియోలు మాత్రం పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేయండి. చూడండి, కాయలు అయితే పది కాయల పైనే రాలిపోయినాయి. నేనైతే చూసుకోలేదు, అటు పక్క పడ్డాయి కూడా కొంతమంది ఏరికెళ్ళిపోయారని నాకు డౌట్గా ఉందన్నమాట. ఇటు సైడ్ ఉన్న కాయలే దొరికినాయి, అంతవరకే నేను తీసుకున్నాను. మరి అటే పక్క ఏమైనా ఉన్నాయేమోనని నేనైతే చూస్తున్నాను అనమాట. ఒక్క కాయ కూడా కనిపించలేదు. చూడండి, మొన్న పడ్డ వర్షానికి మా చెట్టు ఎలా అయిపోయిందంటే మీకు చూపిస్తాను చూడండి. చుట్టుపక్కల ఉన్న కొబ్బరి చెట్లన్నీ కూడా బాగానే ఉన్నాయండి. మా చెట్టు మాత్రం ఇలా అయిపోయింది. మొత్తం ఆకులన్నీ కూడా కిందకి వాలిపోయి కాయలు మొత్తం కూడా ఒక్కటొక్కటిగా ఇలా రాలిపోతుంది అనమాట. చక్క నీళ్ళు నీళ్ళు బోండాలు తయారయ్యి అలా ఉన్నాయి చెట్టుకి. మరి అలా చెట్టు ఉన్న ఇది అంతా కూడా ఇలా మొన్న వర్షానికి ఇలా అయిపోయింది. మా ఆయనగారు అయితే చూసి ఇది పిడుగు పిడుగులు పడ్డాయి కదా, దాని ఎఫర్ట్ అనేది ఇలా చెట్టుకి ఏదన్నా అయిందేమో, అందుకనే చెట్టు అనేది ఇక బ్రతకదు, అది చనిపోయిద్ది, చెట్టు చచ్చిపోయిద్ది, కాయలు మొత్తంగా ఇలాగా రాలిపోతాయి అని చెప్పారు నాకు. చెట్టు చిన్న చిన్న స పెట్టినప్పటి నుంచి కూడా మేమే పెంచుకున్నామండి. చూడండి, మువ్వతో సహా కూడా ఇరిగిపోయిందనమాట. చలిపిడుగు అంటారంటండి. చలిపిడుగు అంటే అట్లా చెట్టు పైన పడినప్పుడు చెట్టు మాడకుండానే చెట్టు అనేది చచ్చిపో.